హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి ఈ వారం మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 3 months, 4 months, 5 months పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది మనకి ఈ సంత అనేది ఉదయాన్నే అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి గూడూరు టౌన్ అంటే మన గూడూరు అంటే గూడూరు దగ్గర కాదు, ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి మనకి 110 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం ఉదయం అనేది తెల్లారుజామున 3 నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12, 12:30 ఆ మధ్య వరకు సంత అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి ఆల్రెడీ నేను చూశాను. మన సబ్స్క్రైబర్స్ మొత్తం అనంతపురం నుంచి ఒక అన్న, కర్నూలు దగ్గర ఏదో విలేజ్ పేరు కరెక్ట్గా ఐడియా లేదు, కర్నూలు దగ్గర ఒక అన్న, మొత్తం ఇంకో అన్న, మొత్తం 3 బండ్లు అనేది ఈరోజు మన సంతలో మన సబ్స్క్రైబర్స్ అనేది జీవాలు ఇప్పించున్నాం. ఒక్కొక్కరికి ఎన్ని ఇప్పించా, ఎన్ని పిల్లలు ఇప్పించా, జత ప్రైజ్ ఏ రేటుకి ఇప్పించా, అసలు మార్కెట్ ఎలా ఉందంటే చెప్పాలంటే నేను ఉదయం నుంచి చూస్తున్నాను కదా. ఈ వారం కూడా కొద్దిగా 3 months 4 months పిల్లలు అనేది కొంచెం రీజనబుల్ రేట్లు ఉన్నాయి. 4 months 5 months పిల్లల పైన అయితే మాత్రం కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, దొరకలేదు అసలు. వచ్చాయి మార్కెట్లోకి 3 months 4 months పిల్లలు ఎక్కువగా వచ్చాయి. కొనేవాళ్ళు కూడా చాలా వరకు వచ్చిన, ఒక్క నిమిషం, కొనేవాళ్ళు కూడా వచ్చారు. కానీ ఎక్కువ మనకి 4 నెలలు 5 నెలల పిల్లల కోసమే వచ్చారు. అలాంటి పిల్లలు దొరకలేదు మనకి. రేట్లు కూడా కొద్దిగా 4 months 5 months పిల్లలు కొద్దిగా రేట్లు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ 3 నెలలు 4 నెలల పిల్లలు కూడా ఉన్నాయి, కానీ అంతగా వాటిని కొనుగోలు అయితే పెద్దగా జరగల. కానీ అవి కూడా రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు. మార్కెట్ చెప్పాలంటే కొంచెం ఈ రోజు కూడా కొంచెం పెరుగుంది, తగ్గలేదు, రేట్ అయితే తగ్గలేదు. నిన్న వారం కంటే ఈ వారం కూడా, నిన్న వారం మీద ఈ వారం కొంచెం పిల్ల తక్కువ వచ్చింది, రేటు కూడా కొంచెం పెరిగింది, తగ్గదు అంటూ ఏం లేదు. కాకపోతే ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం అనేది మార్కెట్ చెప్పలేము, ఏ వారం ఎలా ఉంటుందో. రేపు వారం తగ్గొచ్చు, పెరగొచ్చు. చాలా మంది అనుకుంటారు ఈ రోజు ఉన్న రేట్లే రేపు వారం ఉంటాయని మనం చెప్పలేమన్నాం. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు పిల్ల ఎక్కువ వచ్చినప్పుడు రేటు తగ్గద్ది, పిల్లలు తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారిపోతుంది. కాబట్టి అర్థం చేసుకుని ఉండే కట్టలు ఎన్ని ఉన్నాయి, అవి ఎన్ని కట్టలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు పిల్లలు అయితే ఒకసారి చూద్దాం. అక్కడ మన బండ్లు నా కోసం వెయిట్ చేస్తున్నాం, 3 బండ్లకు లోడ్ చేస్తున్నాం. ఆ 3 బండ్లు డీటెయిల్స్ మాట్లాడి ఆ బండ్లు అనేది పంపించేస్తా. తర్వాత మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో, ఈ పెద్ద పొట్టేళ్ళు అవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి వీడియో చేద్దాం. టైం అనేది ఇప్పుడు మనకి 9 అవుతుంది కదా, టైం అనేది మనకి 9 అవుతుంది. ఏం మాట్లాడాలా రోజు అటు నిలబడి అటు నిలబడడం, అటు నిలబడ, అటు నిలబడడం. ఈయన మనకి గూడూరు మార్కెట్లో దళారు అన్న, ఈయన ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్రెడీ 2 సార్లు పెట్టున్న వీడియో. నెంబర్ చెప్పు ఇంకోసారి.
97 0 42 56 4 74. అన్న నెంబర్ కానీ కాల్ చేయొచ్చు. ఇక్కడ మనకి 3 months 4 months పిల్లలకి కొంచెం మంచి రీజనబుల్ రేట్కి ఇప్పిస్తున్నాడు. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సరే, ఏదైనా ఉంటే కాల్ చేస్తారు. ఓకే, మనం ఒకసారి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి కొన్నట్టున్నారు ఈ బ్యాచ్. 5 months 4 months 5 months brother, 4 నెలలు 5 నెలల పిల్లలు కొన్నట్టున్నారు అక్క వాళ్ళు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారు. ఈ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 14-15 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి కదా. 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎంత కొన్నారనేది ఒకసారి అడుగుదాం. కొన్నా ఎన్నా అక్క, కొన్నారా? ఎంత పడినాయి అక్క జత?
అవి 11.5 12 బండి.
ఇవి 11.5 12 జత 12,000?
12. ఒక్కోటి.
ఒక్కడు 12,000? ఏ నువ్వేనా ఇప్పించిందా? నువ్వేనా ఇప్పించిందా? ఎంత పడ్డాయన్న జత? జత 12,000?
ఒకటి వచ్చి 24,000 జత.
ఏందన్నా 24,000? ఏం మాట్లాడలేకపోతున్నా నేను. ఉండు ఉండు, ఉండు. ఏం నిజమేనా?
17,000.
అట్లా చెప్పండి అన్న, ఎందుకన్నా రేట్లు చెప్తారు? ఇప్పుడు ఒకటి యూట్యూబ్ అది. ఇప్పుడు 24,000 అంటే నువ్వు చెప్తే కదా అది, నువ్వు అందుకని నేను రేట్ ఎక్కువ చెప్తాను, చూస్తానే. ఒక్క నిమిషం, ఒక్క ఉండు, ఉండు, ఒక్క నిమిషం. చెప్పు చెప్పన్నా అన్న, ఒక్క నిమిషం.
నేను చెప్పిన బేరం అంతే, ఆయన
చెప్పు చెప్పు. ఇప్పుడు నువ్వు 24,000 అన్నావు, రేపు పొద్దున ఈ వీడియో చూస్తారు జనాలు రావాలా? ఈ పిల్ల 24,000 పెట్టారంటే ఎవరైనా నమ్ముతారా? ఒక పిల్ల 12,000 అంటే నమ్ముతారా? కొన్న రేటు చెప్పండి.
పెట్టుబడి అదే, నేను పెట్టిన పెట్టుబడి అదే వాటికి.
ఏమ్మా 12,000 పెట్టుకున్నా? ఎవరు ఇప్పించారు 12,000కి?
ఏమన్నా ఉన్నారు పోయినారు చూడు.
సర్లే సర్లే, మీరు చెప్పేది అక్కడ అది కాదన్నా నేను అనేది. రేటు కొన్న రేటు చెప్పండి, అది ఇబ్బంది లేదు. ఎక్కువ రేటు చెప్పారంటే మార్కెట్ ఇంకా ఎక్కువ ఉందని అక్కడ పల్లెల్లో రైతులు వీళ్ళు వెళ్ళారని వ్యాపారస్తులు రేటు వాళ్ళు 30,000 కూడా చెప్తారు. మీరు కొన్న రేటు చెప్పండి, అంతే కదన్నా? ఆ రేటు కరెక్ట్, మీరు చెప్పే రేటు జనాలు రైతులు కూడా చూస్తారు కాబట్టి మీరు కొన్న రేటు అదే జాగ్రత్తగా. అది ఎంత 17,000? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 5 months పిల్లలు గారు. ఇది వచ్చేసి మనకి ఎన్ని కట్ట? 19 పిల్లల. ఓకే, కట్ట 19, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఉంటుంది. మనకి 14-15 కిలోలు లైవ్ వెయిట్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి 17,000 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఏమన్నా ఓకేనా. పిల్లలు అనేది ఒకసారి ఓకే, పిల్లలు అనేది మనకి 19 పిల్లలు ఇవి. జత ప్రైజ్ అనేది మనకి 17,000 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఇంకా మనకి 3 months 4 months పిల్లలు ఉన్నాయి. ఈ ధరలు ఎలా ఉన్నాయి చూపించే ముందు కొన్ని మన బండ్లు అనేది లోడ్ పంపించాలి. ఆ బండ్ల దగ్గర పోయి ఆ బండ్ల డీటెయిల్స్ మాట్లాడిన తర్వాత అరేనా మళ్ళీ వస్తా, బాగున్నా వస్తా, మళ్ళీ వస్తా, మాట్లాడదాం. ఆ బండ్లు పంపించి వస్తా. ఇక్కడ ఈ బ్యాచ్లు అన్నీ ఉన్నాయి, సేల్కి అనేది ఉన్నాయి. ఈ డీటెయిల్స్ మనం రేట్ ఏం చెప్తున్నారు, ఎంత ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఎంత లైవ్ వెయిట్లో ఉన్నది మాట్లాడుకునే ముందు ఆ 3 బండ్లు అనేది పంపిద్దాం. తర్వాత మనం కొద్దిగా ఒక అరగంట లేట్ అయినా కూడా డీటెయిల్స్ అనేది నీట్గా చూపిస్తాను. మన ఆ 3 బండ్లు బయటకు పంపించాలి మరి, ఎందుకంటే నా కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ.
ఇక్కడ తర్వాత ఉన్నాయి చాలా కట్టలు ఆగున్నాయి. ఇక్కడ ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత వయసు పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, రేట్లు ఏం చెప్తున్నారు అనేది ఈ బ్యాచ్లన్నీ మొత్తం చూపిస్తాను. ఆ మూడు పళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు ఆ బండికి ఎన్నుకున్నాం, ఏ ఊరు నుంచి వచ్చారో, అన్న వాళ్ళకి ఏ రేటుకి ఇప్పించాను అనే డీటెయిల్స్ అయితే ఆ మూడు బళ్ళు ఇక్కడ వచ్చేసి ఇద్దరు అనేది రాలేదు బ్రదర్. మన సబ్స్క్రైబర్స్ అనేది ఇద్దరు రాలా. అనంతపూర్ లేడీకి అన్న ఇచ్చారా? అన్నా ఒక్క నిమిషం. ఓకేనా, ఈ బండి వచ్చేసి మనకి కర్నూలు దగ్గర డోన్కి అనేది పంపించాలి. ఆ అన్న వాళ్ళు ఇక్కడ రాలా, ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాలా, నేనే లోడ్ అయితే పంపిస్తున్నా. మొత్తం ఈ బండికి 72 పిల్లలు కదన్నా, 72 పిల్లలు ఈ బండికి లోడ్ చేస్తున్నాం. 4 months 5 months, 4 months 5 months పిల్లలు ఈ బండికి వచ్చేసి 72 పిల్లలు లోడ్ చేస్తున్నాను. ఈ బండికి వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో పిల్లలు కదా, 3 months 4 months మధ్యలో పిల్లలు ఈ బండికి 50 పిల్లలు కదా. ఈ బండికి వచ్చేసి 50 పిల్లలు అనేది అనంతపురం మన ఆమె చాలా రోజుల నుంచి చేస్తుంది అన్న పంపించమని. ఇక్కడ ఈరోజు మార్కెట్లో ఆ 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది ఈ బండికి అనేది 50 పిల్లలు. రేట్ అనేది మూడు బండ్లకి ఎంతకి ఇప్పించినా చెప్దాం. ఇక్కడ అన్న ఉన్నాడు. ఈ బండికి వచ్చి 56 పిల్లలు కదన్నా, ఎట్రా నాకు వచ్చి 56 పిల్లలు మనం కొన్నాం. 4 నెలలు 3 నెలలు మధ్య కొద్దిగా వస్తున్నాయి. 3 నెలలు 4 నెలల పిల్ల ఎంతకు పడిందన్న మన జత?
కొన్నేమో 13.5 పడ్డాయి, కొన్ని 14,000 పడ్డాయి.
కొన్ని 13.5కి ఇప్పించుకున్నాం, కొన్ని 14,000. ఏది 4 months పిల్లలు 5 months మధ్యలో ఉండే పిల్లలు 14,000.
14,000,
3 months పిల్లలు అవి వచ్చినట్టు 12,000, 13,000 ఎంత పడింది మనకి?
13,000,
గుర్తులేవు, అన్నీ రాసుకొని ఉంటే బాగుండు.
13,200,
13,200. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం 56 పిల్లలు కదా, 56 పిల్లలు.
56,
ఒక బ్యాచ్ వచ్చేసి 14,000, ఇంకో బ్యాచ్ వచ్చేసి 13,200.
200.
మొత్తం మీద 56 పిల్లలు. ఈ బండి ఏ ఊరికన్నా మన ఈ బండి?
పామూరు దగ్గర వగ్గంపల్లి,
పామూరు ప్రకాశం జిల్లా, పామూరు దగ్గర వగ్గంపల్లి.
ప్రకాశం జిల్లా.
ఓకేనా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ వ్యాక్సిన్ వేసుకోవాలో అది నాకు చెయ్యి. నా వీడియోస్ నువ్వు ప్రతిదీ ఫాలో అవుతుంటా అన్న.
రోజు చేస్తున్నా.
నమస్తే అన్న.
ఓకేనా? జమ్ము రామకృష్ణ, జమ్ము రామకృష్ణ.
ఓకేనా అన్న, మన పేరు జమ్ము రామకృష్ణ. ఖచ్చితంగా ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, జాగ్రత్తగా బయలుదేరండి.
ఓకే అన్న,
ఇంకా రెండు బళ్ళు కూడా వాళ్ళు రాలా, అవి పంపించాలా. సరేనా?
ఓకే అన్న.
ఓకే, ఈ బ్యాచ్ ఒక్క నిమిషం అన్న మాట్లాడతా. ఈ బండికి అనేది 56 పిల్లలు, రెండు బ్యాచ్లుగా కొన్ని పిల్లలు వచ్చేసి మనకి 14,000 చూడండి. 4 months 5 months పిల్లలు 14,000 పడ్డాయి. మనకి 3 months 4 months మధ్యలో వయసు పిల్లలు అనేది 13,200 అనేది ఒక బ్యాచ్. మొత్తం 56 పిల్లలు ఈ బండికి లోడ్ అయింది. ఈ బండికి అయితే మనకి 50 పిల్లలు పడ్డారు. మొత్తం 3 months 4 months మధ్యలో వయసు పిల్లలు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే అన్న ఒక్క నిమిషం మాటలు. సరేనా, వ్యాక్సిన్ గురించి చెప్తాను, ఫోన్ చేయండి అన్న. ఈ బండికి మనకి 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు పిల్ల మనకి యావరేజ్ మీద లైవ్ వెయిట్ 12 కిలోలు తగ్గకుండా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ మనకి జత ప్రైజ్ అనేది మనకి 12,900 మీద, 12,900 మీద ఈ బ్యాచ్ ఇప్పించాను మనకి. ఇక్కడ వాళ్ళు రాలేదు, నా మీద నమ్మకంతో పంపించమన్నారు. 12,900 మీద 50 పిల్లలు అనేది ఒకే లాట్ మీద, అంటే ఒకరి దగ్గరే మొత్తం ఈ పిల్లలు అనేది తీసుకున్నాం. 12,900 మీద 50 పిల్లలు అనేది అనంతపురంకి ఈ లోడ్ అనేది పోతుంది. ఈ బ్యాండ్కి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు మొత్తం 72 పిల్లలు. ఒక బ్యాచ్ వచ్చేసి 38 పిల్లలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి 40 చిల్లర.
మొత్తం మీద రెండు బ్యాచ్లుగా ఒక బ్యాచ్ వచ్చేసి మనకి 14,800 ఒక బ్యాచ్, ఇంకో బ్యాచ్ వచ్చేసి 15,600. 15,600 5 మంత్స్ పిల్లలు అనేది 15,600 మీద 72 పిల్లలు ఈ బండికి అనేది లోడ్ చేస్తున్నాం మనం. ఓకేనా? ఈ మూడు బండ్లలో పంపించేయాలి బ్రదర్, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ రెండు బళ్ళు పంపిస్తే అన్న వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు. ఎటపోయారా ఇప్పుడు మళ్ళీ అన్న సరే మీరు బయలుదేరేస్తారా? మీరు బయలుదేరండి, ఎందుకంటే నేను చెప్తా, ఫోన్ నెంబర్ ఇస్తా, ఏడ దింపాలో ఏంటి అనేది. గూడూరులో పెద్ద వ్యాపారస్తుడు మళ్ళీ యాదవ్, ఈయన కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు. ఎవ్వరు కూడా ఈయన వీడియోలు చూడొద్దు, ఎందుకంటే ఆయన పిల్లలు అమ్ముతాడు అన్ని చేస్తాడు. <laughs> లేదు ఒక నిజమేనా ఛానల్ పెట్టావు? ఉండు మామ, పెట్టావా?
ఛానల్ పెట్టుండా మళ్ళీ యాదవ్,
మళ్ళీ యాదవ్ నిలబడు. మళ్ళీ యాదవ్ ఛానల్ అయితే పెట్టావు.
మా ఛానల్ మీకు నచ్చితే
సబ్స్క్రైబ్ చేయండి, మా ఫ్యాన్స్ అంతా మా మామకు సపోర్ట్ చేయండి.
చేయండి,
మన ఛానల్ కూడా ఆయన ఎక్కువ గూడూరు మార్కెట్లో పిల్లలు రీజనబుల్ రేటుకే తెస్తారు, రైతు వారీగా తెస్తుంటాడు ఆయన.
తగ్గించి మరీ ఇస్తూ ఉంటాం.
తగ్గించు రీజనబుల్ రేటుకే వస్తాయి. నేను చాలా మందిని చూసా, కానీ ఈయన రైతు దగ్గర తీసుకుంటాడు. పిల్ల మీద 100 అట్లా చూసుకొని ఇచ్చేస్తాడు. పిల్ల మీద 500 రావాలా 1000 రూపాయలు అన్న డిఫరెంట్ అయితే చూడు. సరే మామ, నీ ఛానల్ ఖచ్చితంగా ఖచ్చితంగా నీ ఛానల్ గ్రోత్ అవుద్ది, మా ఫ్యాన్స్ అంతా నీకు సపోర్ట్.
మా ఛానల్ కూడా చూడండి, అయితే Okay, thank you.
సరే ఏమయ్యా ఆపారు మీరా? అమ్మినియా? కొన్నారా? ఎంత పడింది మా? ఎంత పడిందంట?
ఈడు ఇందాక వచ్చిన వాళ్ళ చిన్నమ్మ కొడుకు ఈడు.
కొను అన్నా, ఎంత పడిందా?
12,600.
12,600. ఎన్ని పిల్లలయ్యా?
15 పిల్లలు.
15 పిల్లలు. ఓకే, ఈ బ్యాచ్ వచ్చి మనకి 3 నెలలు 4 నెలలు మధ్య, 3 నెలలే ఉంటాయి మ్యాక్సిమం, 3 నెలలు అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ 4 మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో వయసు అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 12 కిలోలు బ్రదర్, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది ఒక 12,600 మీద ఈ 15 పిల్లలు అనేది కట్ట సేల్ అయ్యి ఉంది. వచ్చారు అన్న వాళ్ళ తిలకన్నా అన్నా, మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది లోడు?
గూడూరు నుంచి అనంతపురం.
గూడూరు నుంచి అనంతపురంకి వెళ్తుంది. ఇక్కడ ఆమె రాలా, మన మీద నమ్మకంతో డబ్బులే వస్తుంది. మొత్తం ఎన్ని వేస్తున్నాం బండికి? 50 పిల్లలు. నేను కూడా తీస్తాం లేవా? పల్లెల్లో పెద్ద వ్యాపారస్తుడు ప్రసాద్ నెంబర్ రేపయ్యా, ప్రసాద్ అన్న ఆయన పేరు. సరే, ఆమె ఎక్కడ రాలా, మన మీద నమ్మకంతో డబ్బులు వేసింది. మొత్తం 50 పిల్లలు. ఆ నెంబర్ ఇస్తా, నెంబర్ ఆమె కాల్ చేయి. మొత్తం 50 పిల్లలు, ఒకరోజు మనిషి లేరు, నువ్వు జాగ్రత్తగా చూసుకొని అడిగిపోయినాక 50 పిల్లలు దింపినాక ఒకసారి ఆమెతో మాట్లాడి నా ఫోన్ చెప్పి. నేను కూడా తీయాలా? ఈయన తెగ ఉండు పల్లెల్లో గ్లామర్ బాయి, అందులో పెద్ద వ్యాపారస్తుడు, ఎప్పుడు పిల్లలు ఉంటే ఈయన కూడా కాంటాక్ట్ చెప్పచ్చు. నీ నెంబర్ చూపి, మేము చెప్పం నెంబరు. సరే మళ్ళీ అన్న జాగ్రత్తగా. నువ్వు కూడా నిలబడదురా అన్నా. ఇక్కడ మన అన్న వాళ్ళు రాలా. మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు
బద్వేలు కాదు, కర్నూలు దగ్గర గద్వాల్,
కర్నూలు దగ్గర బద్వాల్, గద్వాల్, కర్నూలు దగ్గర గద్వాల్.
కర్నూలు దగ్గర గద్వాల్, గద్వాల్ డోన్ రూట్లో.
ఎవరు రావడం లేదు. 72 పిల్లలు
ఇక్కడ ఎవరు రాలేదు కాబట్టి ఒక్కడే ఉంటావు, అక్కడక్కడ ఆపుకుంటా కొంచెం జాగ్రత్త.
ఒక్కడనే జాగ్రత్తగా పోవాలి.
72 పిల్లలు వేస్తున్నాం, కొంచెం బండి కాడ చూసుకుంటా అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్ల కాడ. అడిగిపోయినాక లోడ్ దింపేటప్పుడు ఒకసారి నాకు ఫోన్ చేయి, నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. కిరాయి అనేది మన కిలోమీటర్లో పెట్టుకున్నా, నేను రీడింగ్ తీసుకుంటా, ఎన్ని కిలోమీటర్లు వస్తే అన్ని కిలోమీటర్లు నేను అమౌంట్ అనేది ఇప్పిస్తా. ఓకే, బయలుదేరా. ఓకేనా, ఇంకా మనం వెళ్ళేసి అక్కడ కట్టలు కొన్ని ఉన్నాయి. ఆ కట్టలు 3 months 4 months పిల్లలు, 5 months పిల్లల కట్టలు కూడా ఉన్నాయి. ఒకసారి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మార్కెట్ చాలా వరకు క్లోజ్ అయింది, అయినా సరే ఆ బ్యాచ్ చూద్దాం, తర్వాత మేకల వీడియో తీస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఉండే కట్టలు అనేది మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అనేది 3 months పిల్లల, 4 months పిల్లల, 5 months పిల్లల, రేట్ ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, ఆ ధరలు ఎలా ఉన్నాయనేది ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు దాకా బండ్లు అనేది పంపించాను, ఇప్పుడే వచ్చాయి. ఇక్కడ ఉండే కట్టలే మాత్రం మనకి అక్కడ మాత్రం 5 months పిల్లలు ఉన్నాయి. ఆ బ్యాచ్ కూడా చూపిస్తాను. అన్న వాళ్ళు కొన్నట్టున్నారు, అక్కడ కూడా మన సబ్స్క్రైబర్సే. ఈ బ్యాచ్ రేట్లు కొన్ని కట్టలు కొన్నట్టున్నారు, కొన్ని పిల్లలు అనేది బండికి లోడ్ చేస్తున్నారు. అన్న అవ్వలేదు, ఇంకా పోలేదా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా ఇక్కడ బ్యాచ్ అనేది కొన్నారా, అమ్మేటే కొన్నారా? అరే అన్న మనయా?
మనే చూడే బాగున్నా.
చూపిస్తున్నా. ఎన్ని బ్యాచ్ బాగున్నా?
ఇది వచ్చి 41 పిల్ల.
అయ్యి రెండు కలిపా, ఈ రెండు కట్టలు
ఆ రెండు కట్టలు కలిపి ఇప్పుడే పార్టీకి అమ్మినాం.
అమ్మేశారా?
దాని ఒక కట్ట అమ్మినాం బండి ఒకటి.
ఓకే, బండిలో ఉండేటి ఎంత పడింది అన్న అవి?
అవి వచ్చి 12,500.
12,500. 3 months 4 months వీటికంటే?
వీటికన్నా చిన్న పిల్లలు 3 నెలల పిల్లలు, ఇవి 4 నెలల పిల్లలు.
ఓకే ఓకే, ఈ 4 నెలల పిల్లలు వస్తే అవి వచ్చి 12,000 బండికి లోడ్ చేస్తుండేటి.
12,500 ఇచ్చాం, బండికి లోడ్ ఇచ్చాం.
ఓకే, ఈ బ్యాచ్ 40 పిల్లల ఏం చెప్తున్నా?
ఇవి వచ్చి 41 పిల్ల కట్ట. ఈ 14 జత.
జత 14,000 చెప్తున్నా.
బేరాలు ఉంటాయి, మనం చెప్తాను. బేరాలు చేసి ఎంతగానో మాట్లాడుకుని చేసుకోవచ్చు.
ఓకే ఓకేనా, ఓకేనా, ఓకే ఓకేనా,
ఓకే హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి యాదవ్. మన వెంకీ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. Number 1 channel. Okay Venky.
Okay okay. మొన్న కూడా ఛానల్ ఉంది, హరి యాదవ్ ఛానల్ కదా, అన్న సపోర్ట్ చేయండి.
ఉన్నారు.
అన్న కూడా ప్రతి వారం తిరుపతి సంత, మన పీలేరు సంతకు అనేది.
ఎవరైనా మాకు పిల్లలు కావాలంటే రేపు తిరుపతికి వస్తాయి.
అన్న నెంబర్ కావాలంటే అన్న నెంబర్ చెప్పన్నా.
950260 9502603544 Hari Yadav.
950. Okay okay, అన్న నెంబర్కి మనకి 3.
లాంగ్ లాంగ్ చేయొద్దంటే దగ్గరలో చేయండి, దగ్గరలో తీసుకోండి.
అవును, దగ్గరలో ఉండే వాళ్ళు కాల్ చేయండి, మరీ లాంగ్ అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఎందుకంటే వచ్చే పని అయితే రావచ్చు, దగ్గర వాళ్ళు అయితే ఇంకా.
వచ్చే పరిస్థితి రండి, ఎక్కువ దూరం చేసి ఊరికే టైం వేస్ట్, మాకు మాటలు ఊరికే చెప్పి కావాల్సిన మరీ మాకు చెప్తే
అవును అవును, కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అన్న, ఊరికే టైం పాస్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి మొత్తం 40 పిల్లలు అనేది ఉన్నాయి. 3-4 months మధ్యలో ఉన్నాయి, 3-4 నెలల మధ్యలో అనేది పిల్లలు ఉన్నాయి. జోడి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ లైవ్ వెయిట్ విషయానికి వస్తే 11, 12 కిలోలు ఖచ్చితంగా వస్తారు, 12, 13 మధ్యలో. మనకి అన్నీ రావు, కొన్ని పిల్లలు మనకి పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 నెలల 3 నెలల మధ్యలో వయసు ఉన్నాయి. మధ్యలో అక్కడక్కడ 4 months కొమ్ము కొట్టిన పిల్లలు అనేది ఉన్నాయి.
జత ప్రైజ్ అనేది మనకి 14,500 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది మాత్రం కొద్దిగా ఈ వారం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. చెప్పడానికి రేట్లు అట్లాగే చెప్తున్నారు, కొనుగోలు కూడా అంతంత మాత్రమే కొంటున్నారు కూడా మన వాళ్ళు. అంతంత రేట్లు పెట్టినప్పుడు మళ్ళీ మనం ఎంత కమ్మాలి, అవి ఎప్పుడు ఆ లైవ్ వెయిట్కి వస్తే మనం ఇక్కడ లైవ్ వెయిట్ ఎంత ఉంది, పిల్ల ఎంత కొనాలనేది ఒకసారి ఆలోచించి కొనుక్కొని. ఈరోజు కొనేది పెద్ద పని కాదు, సేల్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కాబట్టి మన పిల్లలు రేట్లు, పిల్లలు లేవు కదా అనేసి మీకు అన్నా అరేనా అక్కడ పిల్ల పడిపోయింది చూడు, ఎక్కువ రేటు పెట్టి కొన్నారంటే ఇబ్బంది పడతారు. ఏదైనా సరే పాల పిల్ల అయినా కొన్నా ఇబ్బంది లేదు, కానీ జాగ్రత్తగా పెంచుకోండి. వాటికి వ్యాక్సిన్ వేసుకోవడం కానీ, డిఫార్మింగ్ చేయించుకోవడం కానీ, ఏదైనా సరే ఇక్కడ మార్కెట్ తీసుకెళ్ళిన వెంటనే డిఫార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. లేదనుకుంటే పిల్ల అనేది ఇబ్బంది పడతారు పిల్లలు. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు బ్రదర్. ఇప్పటికీ బ్లూటంగ్ కానీ ఇంకొక ప్రాబ్లం కానీ అయితే పిల్లల్లో కానీ గొర్రెల్లో కానీ ఇప్పటికైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేనే చెప్తాను, అలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇక్కడ మనకి 40 పిల్లలు చెప్పారు కదా, 14,500 అనేది చెప్పున్నారు. అన్న ఇవి కూడా మన ఎవరన్నా ఏం చెప్తున్నావా?
మరే ఈ 13,000
13,000 జోడి పిల్లల పొట్టేలే కదా.
పొట్టేలు, అన్ని పొట్టేలు.
ఓకేనా? నెల్లూరు పల్ల, ఈ రెండు అనేది మనకి నెల్లూరు పల్ల అనేది, నెల్లూరు పల్ల అయిపోయినాయి.
ఈ రెండు అయిపోయినాయి వేరే పార్టీకి. ఫోన్లో ఆన్లైన్లోనే 14,000 అయిపోయినాయి.
ఎంత అన్న అవి రెండు? జత 14,000, పిల్ల 7,000తో.
7,000.
నెల్లూరు పల్ల ఇవి దొరికేది మనకి రేరు.
అడ్రస్ కూడా పంపించాడు.
ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి పిల్లలు.
రేపు ఎలా తెచ్చుకోవాలి తిరుపతికి.
ఓకే ఓకే, తిరుపతి దగ్గరైనా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది.
తిరుపతి దగ్గర వాళ్ళకి ఇవ్వాలి.
ఓకేనా? ఈ రెండు నెల్లూరు పల్ల క్వాలిటీ అనేది మన గ్రోతింగ్ కూడా సూపర్గా ఉంటుంది.
ఫోటో పెట్టాము, వీడియో తీసి ఫోటో పెట్టాము.
జోడి 14,000 మీద బ్యాచ్ ఆన్లైన్లోనే మన బేరం అయిపోయిందంట. ఇవి వచ్చి 13,000గా చెప్పారు వాళ్ళు. చెప్పే రేటు ఫైనల్ అడిగినా 2.5 నెలల 3 నెలల లోపల అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 10-11 కిలోల అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఓకే, అక్కడ వచ్చేసి 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు, ప్రతి పిల్ల అనేది 4 మంత్స్ కొమ్ము కొట్టిన పిల్లే. ఇవి ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. భూపాలన్న ఏం అమ్మలా
చెప్పండి. ఏదో కొన్ని అమ్మ
కొన్ని అమ్మారు ఈరోజు రేట్లు బాగా కొట్టారుగా.
రేట్లు ఏం పెద్ద రేట్లు ఏం
అబ్బా, కొనే వాళ్ళందరూ భయపెట్టేశారు మీరు అందరూ.
ఇవాళ లేవన్నా, ఇవాళ రేట్ తక్కువ
ఇవాళ లేవు, ఓకే అది ఒప్పుకుంటా, రేట్లు కూడా భయపెట్టారు అందరినీ.
లేదు. లాస్ట్ వీక్ ఉంది కదా రేటు.
నిన్న వారం కూడా ఉంది, నిన్న వారం ఇప్పించా కదా నీ దగ్గర 50 పిల్లల దాకా.
ఇప్పించి 50,000 ఇప్పించి
పర్లే, నిన్న వారం మీద ఈ వారం కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు.
పిల్లలు ముదురు పిల్లలు వచ్చి
ఇప్పుడు నువ్వు చెప్పు రేట్ నేను చెప్తాను, నువ్వు ఎక్కువ చెప్తున్నావు అన్న, నేను అడిగినా అని చెప్పి తక్కువ చెప్పాకు.
14,500 చెప్పండి. ముదురు పిల్లలు
14,500. ఓకే ఓకే పర్లే, పిల్లలు ముదిరి పిల్లే. ఓకేనా? 4 మంత్స్ పడిపోయినాయి చూడు పిల్లలు. లేపు భూపాలన్న, పిల్లలు పడిపోయిన అవతల మీద ఒకటి లేపు. అదే కరిపిల్ల పడిపోయింది చూడు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని అన్నయ్యే, ఎన్ని కట్ట?
ఇవి 21 ఉన్నాయన్న.
21 ఉన్నాయి. ఏం చెప్పను ఉన్నాయ్యా జత?
14,500 చెప్పండి అన్న.
14,500 చెప్తున్నాం. ఓకేనా?
ముదురు పిల్లలు
ఓకే, ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో వయసు. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ అంటే ఇలా కొమ్ము 1 ఇంచు కొమ్ము అనేది వచ్చింది సార్. 4 మంత్స్ పిల్ల అంటే ఇలా మనకి 1 ఇంచు కొమ్ము ఇలా వచ్చితే మనకు ఒక ఇంచు ఇంత, ఒక ఇంచు అనేది ఇంత ఎట్లా వచ్చిండే పిల్ల అనేది మనకి 4 మంత్స్ పిల్లలు. ఇలాంటి పిల్ల దొరికేది కష్టంగా ఉంది బ్రదర్. మార్కెట్లో ఇలాంటి పిల్ల దొరికేది కష్టంగా ఉంది, తక్కువ వస్తున్నాయి, కొనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇవి మొత్తం మనకి 3 మంత్స్ అంటే 2.5 నెలల, 3 నెలలు, 4 నెలల పిల్ల అనేది తక్కువ ఉన్నాయి. ఈ కర్రీ పిల్ల మాత్రం మనకు ఒక ఇంచు కొమ్ము వచ్చిందంటే అది 4 నెలల పిల్ల అనే లెక్క. దానిపైన ఇంకా కొమ్ము వచ్చేదాన్ని బట్టి 5 మంత్స్ అట్లా మనం అనుకోవచ్చు. 2 ఇంచులు అంటే ఇంకా అది 5 మంత్స్ వస్తుంది. 3 మంత్స్ 2.5 నెలల పిల్ల కూడా ఇక్కడైతే మనకి 2.5 నెలల 3 నెలల లోపల పిల్ల అది. ఇది లైవ్ వెయిట్ అయితే మనకి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు ఈ పిల్ల అయితే మనకి 13, 14, 13, 14 కిలోలు అనేది 4 మంత్స్ పిల్ల ఆ లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జత అనేది మనకి 14,500 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఇవి అడిగాం, ఆ బ్యాచ్ అడిగాం. ఈ ఎవరి అన్నా? ఓకేనా, ఇక్కడ ఈ బ్యాచ్ అనేది ఉంది మనకి 2 నెలలు 3 నెలలు లోపలే, 2.5 నెల 3 నెలలు పేరు, 2.5 నెల 3 నెలల పిల్ల అనేది ఉన్నాయి ఇవి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది 2.5 నెలలు అనేది ఉంటుంది ఈ పిల్ల. లైవ్ వెయిట్ అయితే 10 కిలోల లోపల వస్తుంది ఆ పిల్ల మనకి. 10 కిలోల లోపల అనేది ఇక్కడ ఈ పిల్లలు కానీ 10 కిలోల లోపల అనేది ఈ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు ఏంటి అనేది కొనలే, ఇది ఇక్కడ అమ్మడానికి వచ్చి ఆగిపోయి ఉన్నాయి. ఓ బెదరాడా, ఏం అడుగుతున్నావా? రేటు చెప్తారబ్బా, ఒక రోజు రా ఇక్కడికే పెట్టానా, రా నిలబడు, నీ పేరు పెట్టి నీ నెంబర్ పెడతా. ఎవరైనా పింఛన్ ఇచ్చే వాళ్ళు కానీ ఫోన్ చేస్తే నాకు తెలియదు. పింఛన్ ఇచ్చే వాళ్ళు వస్తే రమ్మంటావా? పింఛన్ లేని వాళ్ళు వస్తే ఎవరినైనా తాకతావు. సరే, పింఛను వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేస్తారు, నెంబర్ చెప్పు అయితే. సరే, మళ్ళీ చెప్పిస్తావు నీ చేత నెంబరు. మన అమ్మినవా?
అమల అమల జత 12,000 చెప్తున్నాం.
అమ్మలేదా? 12,500 చెప్తున్నావు. ఎన్ని పిల్లలయ్యా?
20 పిల్లలు.
20 పిల్లలు. ఓకే, నీ కట్ట అనేది మనకి 20 పొట్టేడు పిల్లలు సార్. 20 పొట్టేడు పిల్లలు అనేది 2.5 నెల 3 నెలల మధ్యలో 3 మంత్స్ లోపల పిల్లలు ఇవి. జత ప్రైజ్ అనేది మనకి 12,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి ఎవరయ్యా? గోపాల్ అన్నయ్య? ఈయనయా? బాల ఏమయ్యావు? ఏ మధ్య నువ్వు కనపడ్డా లేదా? నేను కనపడలా నీకు అంటావు నువ్వు. అదే నాకు తెలుసు, అదేమన్నా అంటే నేను కనపడలేదు అంటాడు. ఏం చెప్పాలా ఏమన్నా? ఇప్పుడు ఆయనకి పింఛన్ ఇచ్చేవాళ్ళు కావాలంటాయా? వాళ్ళు ఉంటే నా నెంబర్ ఫోన్ చేయమంటారు. నెంబర్ చెప్తే ఎవరైనా పింఛను అంటే డబ్బులు వస్తా, పింఛన్ డబ్బులా దానికోసం.
8790 590.
8790 నీ నెంబర్ చెప్పుకుంటున్నావు ఏంది అంటే నీకు కూడా కావాలా? ఆ అమ్మ నేనే ఆడ తెచ్చాను ఇంతమందికి. చెప్పు చెప్తా, వద్దులే మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇంట్లో మా కదమ్మ వాళ్ళు తిడతారు నిన్ను, నిన్ను కాదు నన్ను తిడతారు. సరే, ఈ మనేనా ఎన్నియా? 20. ఏం చేస్తున్నావు జత?
16,000. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 20 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 3 months మధ్యలో పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 months పిల్ల అనేది ఆ పెద్ద పిల్ల జాడు పిల్ల ఉంది. ఉన్నాయి కొన్ని పిల్లలు అనేది బోట్ అనేది వచ్చున్నాయి. చెప్పాను కదా, ఒక ఇంచు ఒక అంగుళం కొమ్ము అనేది బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 months అంటే చూడండి ఒక ఇంచు ఇక్కడ చూపిస్తాను మీకు ఒక్కసారి. 4 months పిల్ల అంటే కనిపిస్తుంది కదా, ఒక అంగుళం బ్రదర్. ఒక అంగుళం అంటే మనకి ఇది ఇంత కొమ్ము వచ్చిన పిల్లలు అనేది ఈ బ్యాచ్లో 1 2 3 4 5 6 7 8 పిల్లలు అనేది ఒక ఇంచు 4 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి 20 పొట్టేళ్ళు జత ప్రైజ్ అనేది మనకి ఎంత రేట్ చెప్పాము? ఇవి 16,000 కదా. ఓకే, జత 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అవి మధ్యలో 4 months పిల్లలు వస్తాయి, ఇవి వచ్చేసి 3 months పిల్లలు వస్తాయి. ఇక్కడ మనకి 3 నెలలు లోపల పిల్ల ఇది ఒకటి కనిపిస్తుంది. ఈ పిల్ల, ఈ పిల్ల, ఈ రెండు పిల్లలు 3 నెలలు లోపల పిల్లలు కనిపిస్తాయి. 4 months పిల్లలు ఒక 8 పిల్లలు వస్తాయి. జత అనేది 16,000. రేట్లు ఎలా ఉన్నాయో చూస్తే అర్థమవుతుంది మీకు. ఈ వారం కూడా మార్కెట్లో భారీగానే రేట్లు అనేది ఉన్నాయి. టైం మనకి ఇప్పుడు 10గా వస్తుంది, టైం 10 గంటలుగా వస్తుంది. ఇంకా ఒక టైం ఉంటే గొర్రెల వీడియో తీస్తాను. తర్వాత వచ్చేసి మనకి మేకలు కూడా లేవు అక్కడ. మేకల బేరం ఈరోజు పూర్తిగా డౌన్. ఆ ఉండే కట్టలు కూడా మేకల వీడియో తీస్తాను. ఇక్కడ అన్ని చూపించాను ఈ బ్యాచ్ మొత్తం. ఒక్కసారి మన పెదరాయుడు ఉన్నారు అక్కడ, ఆ పెదరాయుడితో మాట్లాడి, ఓ పెదరాయుడా, ఓ పెదరాయుడు, నేను ఈరోజు స్పెషల్గా నీకోసం వీడియో తీస్తా. మేసం తెప్పు బా. సిగరెట్ బీడీ అది లేదా ఇప్పుడు కాలవా? ఇప్పుడు వద్దులే. నీకు పింఛన్ ఇచ్చేయం కావాలా? పింఛన్ ఇచ్చేయం కావాలా? అన్నం తినిపించేయం కావాలా?
పింఛన్ ఇచ్చాం కావాలా?
పింఛన్ వచ్చామంటే డబ్బులు తీసుకున్నాను కదా ఆయన బాధ. సరే పింఛన్ ఇచ్చామి, రేపు వారం తీసుకొస్తా, తీసుకోపోతావా? నెల నెల డబ్బులు ఇస్తారు, అన్నం 3 పూటలు పెట్టాలా, సరేనా?
ఏ అన్ని చేసేస్తాలే.
ఇబ్బంది ఏలా? సరేలే అట్టయితే చెప్తాలే, రేపు వారం పిలిపిస్తా. సరే అయితే ఈ మధ్య నేను కనపడలా, నేను రాలే ఇట్ట, నేను రాలా.
ఏంది కనపడ నువ్వు కనపడలే, ఇంకొక ఆయన పిల్లలు వచ్చి కనపడుతున్నాడు.
అప్పుడు వచ్చే పీలేరుకి తిరుపతికి వస్తా రేపు వారం నుంచి. పీలేరు సంత తిరుపతికి అమ్ముతాను, పీలేరు సంతకి వస్తా, రేపు వారం వస్తా.
బాగా అమ్ముతున్నా పిల్లలు కూడా ఇప్పుడు సంతలో బాగా పోతున్నాయి.
వస్తే రేపు ఆదివారం, రేపు వారం వస్తాలే. ఇది అయిపోయింది. అడిగా రేటు ఏం చెప్పండి?
ఈ 14
14,500. ఓకే, ఈ బ్యాచ్ అడుగున్నా. ఓకే, ఈ బ్యాచ్ అని అడుగున్నాం మనం. 3 months 4 months మధ్యలో పిల్లలు జత 14,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకేనా? ఈ వారం అయితే మనకి మార్కెట్లో కొద్దిగా రేట్లు కొద్దిగా భారీగానే ఉన్నాయి. నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో చెప్పలేదు, ఎందుకంటే ఒక వారం మార్కెట్ తగ్గొచ్చు, ఒక వారం పెరగొచ్చు, ఒక వారం ఉన్నట్టు ఒక వారం పిల్లలు వస్తాయా లేదని చాలా మంది కాల్ చేస్తాం. మనం చెప్పలేమన్నా, మార్కెట్లో పిల్లలు రావచ్చు రాకపోవచ్చు. వస్తే రేటు రీజనబుల్ రేట్ ఉంటుంది, పిల్ల తక్కువ వస్తే రేట్ అనేది మారచ్చు. ఏదైనా సరే వచ్చిన తర్వాత పిల్లలు తీసుకెళ్ళిన ఇక్కడ గూడూరు మార్కెట్లో పిల్లలు కొన్న తర్వాత ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా డీఫార్మింగ్ చేసుకోండి.
డీఫార్మింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. వ్యాక్సిన్ పీపీఆర్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో వాటర్ క్లైమేట్ వల్ల పీపీఆర్ అనేది రావచ్చు. కాబట్టి తీసుకెళ్ళిన వెంటనే కొనుక్కొని, ఇంకోటి ఏంటంటే కొనేటప్పుడు ప్రతిదీ చెక్ చేసుకుని బ్రదర్. ఎందుకంటే వాటికి ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా గుడ్డి పిల్లలు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరం చేసుకోండి. ఎందుకంటే బేరం అయిన తర్వాత కొదాలు ఉన్నాయి, గుడ్డు పిల్లలు ఉన్నాయి అనేది ఇక్కడ చూసుకొని తీసేయండి. మీ బండిలో తీసుకెళ్ళి ఊరి దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటే అక్కడ ఎవరు ఇంకేం చేయలేము. ఏదైనా సరే పిల్లలు కొన్నప్పుడు ప్రతి పిల్ల కొదాలు ఉన్నాయా అంటే ఫిమేల్ ఏదైనా ఉన్నాయా మేల్ ఏదైనా అనేది ప్రతి చెక్ చేసుకోండి. బండికి లోడ్ చేసేటప్పుడు ఏదైనా పిల్లలు కాళ్ళు వంకర్లు కానీ లేదైనా గుడ్డి పిల్లలు ఏదైనా ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని ఇంటికి వెళ్ళంగానే ఖచ్చితంగా వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేయించుకోండి. గూడూరు మార్కెట్లో ఇప్పుడు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఏ ప్రాబ్లం అనేది ఇంకొక పీపీఆర్ కానీ ఇంకొక ఏదైనా ప్రాబ్లం అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకి డిసీజ్ అనేది ఏమీ లేవు. డిసీజెస్ అనేది మన జబ్బులు అనేది ఎలాంటి పిల్లలకి లేవు. గొర్రెలకు కానీ పెద్ద పొట్టేలు కానీ మేకలు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. వచ్చినప్పుడు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా మన వీడియోలో చెప్తాను మరి. ఎందుకంటే కొనేవాళ్ళు బాగుండాలి, ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు బాగుండాలి. ఎందుకంటే అందరూ బాగుంటే మా బిజినెస్ రన్ అవుతుంది. మీరు కొన్న వాళ్ళు నష్టపోతే మళ్ళీ ఇంకోసారి మార్కెట్కి రారు. కాబట్టి అందరూ మార్కెట్కి రావాలి. ప్రతి ఒక్కరు ఆదాయంతోనే ఉండాలి. ఇక్కడ తీసుకొచ్చిన వ్యాపారస్తులకు రూపాయి రావాలి, తీసుకెళ్ళిన వాళ్ళు ఆదాయం ఉండాలి. అందరూ బాగుంటేనే మనకి బిజినెస్ అనేది బాగుంటుంది. ఓకే, ఖచ్చితంగా టైం ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఇంకా మేకల వీడియో, గొర్రెల వీడియో తీస్తాను, నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.